మృగాలు అడవిలో ఉంటాయనుకున్నాం సమాజంలో ఉన్నాయి ఈ రోజున ప్రేమ ఆప్యాయతలు మరుదై ప్రేమ ఆప్యాయతలు చచ్చిపోయాయి మనిషికి మనిషి మీద కరుణ కలగట్లేదు మనిషికి మానవత్వం కలిగి మనిషిని ప్రేమించాలని ఆస్తి కలగట్లేదు మనిషి కన్ను పుట్టించాడు దేవుడు మనిషిని పంచాలి పంచాలి అనే ఆలోచన రావట్లేదు విమర్శలు నిందించుకోవడం ఒకరిని ఒకరు దూషించుకోవడం ఒకరి మీద ఒకరు నిప్పులు పోసుకోవడం ఒకరిని ఒకరు చెరుపుకోవాలని ప్రయత్నించి కంకణం కట్టి కంకణం కట్టిన కఠినత్వలో సాగుతున్న కఠోరమైన కసాయి రోజులు ఇవి మనుషులలో కరుణ కనిపించదు ఈ రాత్రి నా ప్రభు చెప్తున్నాడు నువ్వు చెప్పిందంత నేను నీకు చేస్తాను నేను నీ మీద నాకు కటాక్షము కలుగుతున్నది